శ్రీ రమణ భాషణములు. ఒక మౌల్వి నిద్ర వ్యక్తిని ఎలా ముంచివేస్తుంది అని అడిగారు. దానికి మహర్షి, విచారణ చేసే సాధకుడు తాను మేల్కొని ఉన్నప్పుడు వానికా మేల్కొని ఉన్నదెవరో తెలిస్తే నిద్ర ఎలా ముంచివేస్తుందో కూడా తెలుస్తుంది. నిద్రించేవానికి ప్రశ్న రాదు, మెలకువగా ఉన్నవానికే వస్తుంది. నిద్రలో ఉన్నప్పుడు ఆత్మకన్నా మేల్కొని ఉన్నప్పుడు ఆత్మను తెలుసుకోవడం సులువు కదా అన్నారు. దానికి భక్తుడు, నేను ఎలా మేల్కొన్నానో అది నాకు తెలుసు, కానీ నిద్ర వచ్చేదెలాగో తెలియదు. నేను మేల్కొని ఉన్నానని ఎరుగుదును. ఉదాహరణకు నా చేతికర్రనెవరైనా కాజేయ చూస్తే నేను అడ్డుపడతాను, కానీ నిద్రలోనూ కలలోనూ నేనట్లా చేయలేను. మెలకువతో ఉన్నందుకు నిదర్శనం ఉంది, కానీ నిద్రను నిరూపించేదెలా అని అడిగారు. దానికి మహర్షి, నీ అజ్ఞానమే నిద్రకు నిదర్శనం, నీ ఎరుక నీ జాగ్రత్త అవస్థకు సాక్ష్యం అన్నారు. దానికి భక్తుడు, కన్ను తెరవడమే మేల్కొన్నానని తెలుపుతుంది, కానీ నిద్ర నన్ను ఎట్లు ఆవేశిస్తుంది అని అడిగారు. దానికి మహర్షి, నిద్ర నిన్ను ఆవేశించినట్లే మెలకువ నిన్ను ఆవేశిస్తుంది అన్నారు. దానికి భక్తుడు, మెలకువ వచ్చేది తెలిసినట్లుగా నిద్ర వచ్చే రీతి నాకు తెలియడం లేదు అని అడిగారు. దానికి మహర్షి, ఏం పర్వాలేదులే అన్నారు. దానికి భక్తుడు, ఏ ఉపమానాలు లేక నిద్ర ఏమో దయచేసి చెప్పండి, నిద్ర ఒక్కటే తెలియాలి, నిద్ర యొక్క నిజస్వరూపం ఏమిటో ఎరుగగోరుతున్నాను అని అడిగారు. దానికి మహర్షి, నిద్ర స్వరూపం నిద్రయే అన్నారు. దానికి భక్తుడు, వివాహితుడై ముక్తిని పొందుట మంచిదా లేక సన్యాసిగా ఉండి ముక్తిని పొందుట మంచిదా అని ప్రశ్నించారు. దానికి మహర్షి, నీకు ఏది మంచిదనిపిస్తే అదే మంచిది అన్నారు. దానికి భక్తుడు, వివాహిత దశలో విశ్వామిత్రుడు పతనం కాలేదు, సన్యాసి జీవితంలో పతనం చెందాడు. ఇది ఇతరులకు కూడా వర్తిస్తుందా అని అడిగారు. దానికి మహర్షి, విశ్వామిత్రుడు గృహస్థుడుగా ఎంత పవిత్రుడో యతిగా కూడా అంతే శుద్ధుడు, అందులో భేదమేమీ లేదు. వారు సన్యాసిగా ఉన్నప్పుడు ఎంత కలుషితుడో వివాహితుడుగా ఉన్నప్పుడు కూడా అంతే కలుషితుడు అన్నారు. దానికి భక్తుడు, వారు ఋషులా అని ప్రశ్నించారు. దానికి మహర్షి, ఆయన కలుషితుడై ఉన్నప్పుడు ఋషి కాదు అన్నారు.
దానికి భక్తుడు, తర్వాత అయినా ఆయన ఋషి కాగలడా అని ప్రశ్నించారు. దానికి మహర్షి, అవును, యోగ్యమైన భక్తితో ఆయన శ్రేష్ఠుడైన ఋషి కాగలిగాడు. పశ్చాత్తాపము, తాపము, ప్రార్థన ఆయన్ను చక్కబరిచింది అన్నారు. దానికి భక్తుడు, ఎన్నో సంవత్సరాలు మీరు చేసిన తపస్సంతటితో మీకు ఏమి లభించింది అని ప్రశ్నించారు. దానికి మహర్షి, నేను పొందవలసిన దానిని పొంది ఉన్నాను, చూడవలసిన దానిని చూస్తున్నాను అన్నారు. దానికి భక్తుడు, దానిని అందరూ చూడగలరా అని ప్రశ్నించారు. దానికి మహర్షి, కేవలము అందరూ చూసే దానినే నేను చూస్తున్నాను, అది అందరిలోనూ ఉన్నదే అన్నారు. దానికి భక్తుడు, దానిని చూసే విధానం ఇదేనా అని ప్రశ్నించారు. దానికి మహర్షి, విధానం ఏదైనా కావచ్చు, యాత్రికులు ఎన్ని దిశల నుండి వచ్చి చేరినా కాబానొక మార్గంలోనే కదా ప్రవేశించేది. అందరూ గుమికూడినది ఆ కాబా ప్రవేశం కొరకే కదా అన్నారు. దానికి భక్తుడు, మోక్షానికి మీరెరిగిన రెండు ఉపదేశాలను నాకు దయతో చెప్పండి అని అడిగారు. దానికి మహర్షి, నాకు తెలిసిన ఉపదేశం ఏముంది? అంతా ఉపదేశమే, దేవుని ఆరాధించడమే ఏకైక ఉపదేశం అన్నారు. ఓం నమో భగవతే శ్రీరమణాయ.